నువ్వు ఆత్మగా జీవించగలిగితే నీలో ప్రేమతత్వం ఉంటుంది. మానవుడిగా జీవించావనుకో ఆ స్వార్థం ఉంటుంది. స్వార్థానికి ప్రేమతత్వానికి ఎంత డిఫరెన్స్ ఉంది, అవునా? మీరు గమనించండి, ప్రేమతత్వం ఎవరిలో ఉంటుందంటే త్యాగగుణం ఉన్న వాళ్ళతో ఉంటుంది ప్రేమతత్వం. నేనే తినేయాలి అనుకుంటే దాచుకుని దాచుకుని తింటే స్వార్థం అవుతుంది. నీది కూడా పక్కవాడికి పెడితే నీవు ప్రేమతత్వంలో ఉన్నట్టు. అందుకే యోగులు ప్రేమతత్వంతో ఉంటారు కాబట్టి వాళ్ళు కష్టపడినా మనకి సాధన నేర్పుతారు. మరి Patriji గారికి ఎంత ప్రేమతత్వం ఉంది చెప్పండి? ఆయనే ఇంట్లో కూర్చుంటే మనకి సాధన అందేదా? ఆయన సుఖం చూసుకుని నా భార్య నా పిల్లలు అనే స్వార్థం ఉండి ఉంటే ఈరోజు మనకింత ధ్యానం అందేదా? ఇంత హ్యాపీగా ఈ సాధన చెయ్యగలిగే వాళ్ళమా? అంటే గొప్ప త్యాగ పురుషుడు ఆయన.